ఓ ప్రక్క రేఖారాణి, ఇంకో ప్రక్క అతను నడుస్తుండగా జయంతి వైపు వచ్చిన సుమిత్రాదేవి ఆగి, జయంతీ! నువ్వింకో అరగంట వుండి వాళ్ళవన్నీ సర్దించేసి తర్వాత వెళ్ళు. నేంకూడా వుండేదాన్నే. కానీ మా చిన్నబ్బాయికి జ్వరం. ఒళ్ళు పేలిపోతోంది. నేను రాకపోతే పని జరగదని తప్పనిసరిగా వచ్చాను. అంటూ రేఖారాణి పోదామా అంది పక్కకు తిరుగుతూ. రేఖారాణి నల్లంచు పువ్వులున్న తెల్ల సిల్కుచీర కట్టుకుంది. గుండెల్లోకి దిగిపోయిన నెక్కున్న జాకెట్టు, మెళ్ళో ముత్యాల పేరు, చేతిమీద షాల్, నడినెత్తిమీదకి చుట్ట, చుట్టనుంచి ఒక ప్రక్కకు వేలాడుతున్న మల్లెపూలు. మనిషి నలగలేదు చెదరలేదు. అప్పుడే తయారు వచ్చినట్టుంది. జయంతికి క్షణంసేపు విపరీతమైన ఈర్ష్య అనిపించింది. తనే రేఖారాణి అయి రేఖారాణి జయంతి ఎందుకు కాకూడదు? మంత్రిగారి ప్రక్కన ఎంత ఠీవిగా కూర్చుంది. రండి మీరు కూడా పరధ్యానంగా నిలబడిపోయిన అతనివైపు చూస్తూనే అంది రేఖారాణి. నేనా? నేను కూడా వుండి ఇవన్నీ చూస్తాను. నాకు నిద్ర రావటంలేదు అన్నాడు. అతని కళ్ళు జయంతి తలమీదనుంచి దూరంగా ఎక్కడో చూస్తున్నాయి. నిజంగా మెనీ మెనీ thanks Sumitra Devi మనసులో కలిగిన సంతోషాన్ని కళ్ళల్లో, కనుబొమ్మల్లో, మొహమంతా ప్రతిఫలిస్తుండగా అంది. కానీ రేఖారాణి కనుబొమ్మలు ముడుచుకున్నాయి. అయితే ఇక మీరెందుకు? రండి డ్రాప్ చేస్తాం అంది రేఖారాణి జయంతితో. నో నో వుండనివ్వు. నేను ఊరికే సాయం ఉంటానన్నానంతే అన్నాడతను. అతని మాటలెందుకో రేఖారాణికి నచ్చనట్టులేదు. ఆ నచ్చకపోవటం అతనికి పట్టినట్టు లేదు. సుమిత్రాదేవితో వెళ్ళిపోతున్న రేఖారాణి వెనక్కు తిరిగి జయంతివైపు వంకర చూపొకటి విసిరి వెళ్ళింది. ఎందుకో తెలియదుకాని ఆ చూపు చాకుల్లా సూటిగా వచ్చి జయంతి లేత మనసులో నాటుకుని కలుక్కుమంది. అందరూ వెళ్ళిపోయారు. బయట లైట్లన్నీ తీసేశారు. లోపల కూడా ఒక్కొక్క లైటు తీసేస్తున్నారు. చిందరవందరగా వేయబడిన స్పేర్ కుర్చీలు కూడా ఖాళీ చేయబడుతున్నాయి. మీరు కూర్చోండి. నేను ఇవన్నీ చూసి వస్తాను అతను జయంతివైపు చూడకుండానే అనేసి వెళ్ళిపోయాడు. ఏం చెయ్యాలో తోచక హాలులో ఒంటరిగా నిలబడిపోయిన జయంతి ప్రక్కనున్న కుర్చీలో కూలబడింది. ఉదయం ఎప్పుడో తిన్న తిండి అది కూడా సరిగ్గా సయించలేదు. పగలల్లా తిరుగుతుంటే తెలియలేదు కానీ ఇప్పుడు బోలెడంత నీరసంగా అనిపిస్తుంది. మధ్యలో కొంచెం కాఫీ అయినా తాగుదామంటే టైం దొరకనే లేదు. ఉదయం నుంచి తిరిగి తిరిగి అలిసిపోవటం వల్ల కుర్చీలో కొంచెం అలా వెనక్కు వాలగానే కళ్ళ మీదకి మత్తు లాంటిది వచ్చి ఆవరించుకుంది.
అంతా మగతగా మంచుతెర కప్పినట్టుంది. ఏదీ స్పష్టంగా తెలియటం లేదు. ఎన్ని ఆలోచించిందో తను. ఒక్కటి కూడా జరగటం లేదు. అంతా ఏదో సందడి. బోలెడంతమంది రకరకాల వాళ్ళు గుంపులు గుంపులుగా పోతున్నారు. వాళ్ళందరికీ దూరంగా ఓ ప్రక్కగా ఒంటరిగా తను. తనకేం లేదు. ప్రత్యేకత అనేది అసలే లేదు. ఎంత దిగులుగా అనిపిస్తోందో. తనకి ఎవరూ లేరు. బామ్మకి తప్ప ఈ ప్రపంచంలో ఎవరికీ తను అక్కర్లేదు. ఎంత దూరంగా ఉంది తను. తనున్న చోట ఎంత ఒంటరితనం. తన చుట్టూ వలయంలా చుట్టుకుపోయిన ఈ భయంకరమైన ఒంటరితనాన్ని ఛేదించుకుని ఎవరైనా జయంతి అంటూ దగ్గరకు రాకూడదూ? తన పిచ్చిగాని ఎవరొస్తారు? ఎవరికి కావాలి తను? లేదు లేదు. ఎవరో కావాలంటున్నారు. నవ్వుతూ అస్పష్టంగా ఉన్న మొహం ఒకటి మీదకు వంగి నువ్వు నాకు కావాలి అంటోంది. ఇప్పుడెంత హాయిగా ఉంది. ఎవరిదో చెయ్యి వచ్చి తన చేతిని పెనవేసుకుంది. ఆ స్పర్శ ఎంత ధైర్యాన్నిస్తుంది. ఆ చేతిని పట్టుకుని అలా అలా దూరతీరాలకు ఎగిరిపోతే ఎంత బాగుండును. తన చేతిలో నుంచి జారిపో బోయి తప్పించుకోబోతున్న ఆ చేతిని మరింత బలంగా దగ్గరకు పట్టుకుని గుండెలకి దగ్గరగా లాక్కుంది. ఏదో నూతన స్పర్శ, ఏదో తెలియని సువాసన, అర్థంకాని ఆనందం జయంతిని ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఉలిక్కిపడి లేచింది. ఎదురుగా అతను. అతని చెయ్యి తన రెండు చేతుల్లో. జయంతి క్షణంసేపు తనెక్కడుందో, తనేం చేస్తుందో అర్థం కాలేదు. తెల్లబోయిన జయంతి ఒక్కసారి చిరునవ్వుతో ఉన్న అతని మొహంలోకి, ఇంకోసారి తన చేతుల్లో ఉన్న అతని చేతివైపు చూసింది. అదేమిటి? భలేవారే. కూర్చోండి అని చెప్తే హాయిగా నిద్రపోతున్నారా? పైగా లేపుదామని తట్టబోతే చేయి గట్టిగా పట్టుకున్నారు. నవ్వుతూ అంటున్న ఆ మాటలు జయంతిని పూర్తిగా ఈ లోకంలోకి తీసుకొచ్చాయి. చప్పున చేతిని వదిలేసి నిలబడింది. కానీ ఈసారి అతను వదలలేదు. జయంతి చేతిని పట్టి కొద్దిగా పైకెత్తుతూ మృదువుగా చాలా అలసిపోయారులా ఉంది. అవునా? అన్నాడు. అప్పటికే సిగ్గుతో నరనరం మెలితిరిగిపోతున్న జయంతి అవునన్నట్లు గబగబా తలూపింది. హాలులో ఇందాకటిలా దేదీప్యమానంగా వెలుగుతున్న లైట్లు లేవు. హాలుకి మధ్యగా వెలుగుతున్న లైటు మాత్రం వుంది. స్టేజిని ఎప్పటిలా తనలో దాచేసుకున్న పసుపు పచ్చటి వెల్వెట్ కర్టెన్ మామూలుగా ఏమీ ఎరగనిదానిలా వేలాడుతోంది. పదండి, వెడదాం అన్న అతని మాటలతో జయంతి కదిలింది. ఇద్దరూ బయటకొచ్చారు. వరండాకి కొద్ది దూరంలో వెన్నెలలో నల్లగా నల్లగా నిగనిగలాడుతున్న పొడుగాటి కారొకటి నిలబడి వుంది. దాన్ని చూడగానే జయంతి ఉలిక్కిపడినట్లుగా నే వెళ్ళటం ఎలా? అనుకుంది. ముందు చకచకా మెట్లు దిగుతున్న అతను హఠాత్తుగా ఆగి వెనక్కి తిరిగి ఏమిటి? అన్నాడు. అతని వెనకే దాదాపు అంత వేగంతో దిగి వస్తున్న జయంతి హఠాత్తుగా అతను ఆగటంతో అతని మీద తూలి పడబోయి అతి ప్రయత్నం మీద గుండెల దగ్గరగా వచ్చి ఆగిపోయింది. ఏమిటి? ఇంకోసారి అడిగాడు అతను. నేను వెళ్ళటం ఎలా? నడిచి వెళ్ళండి. రిక్షాలుండవు. బస్సులిప్పుడు రావు. అతడు మళ్ళీ నడుస్తూ అన్నాడు. జయంతికి కోపం వచ్చింది. పరిచయం లేని మనిషితో పరాచకం ఆడటం మర్యాదస్తుల లక్షణం కాదు. రండి, ఇంకొంచెం సేపయితే మీరు నడుస్తూనే నిద్రపోయేలా వున్నారు కారు డోరు తెరిచి పట్టుకుంటూ అన్నాడు. జయంతికి నవ్వు వచ్చింది. కోపం ఎక్కువైంది కూడా. ముఖంలో ఏ భావం కనపర్చకుండా కారులో కూర్చుంది. అటువైపుగా తిరిగి వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుని స్టార్ట్ చేస్తూ దారి చూపించాలి అన్నాడు. గేటు దాటి బయటకు రాగానే జయంతి చెప్పిన వైపు అతను కారు తిప్పాడు. దగ్గర దగ్గర ఒంటిగంట కావస్తుండటం వల్ల వీధులన్నీ నిర్మానుష్యంగా వున్నాయి. వెన్నెల్లో అర్ధరాత్రివేళ నిశ్శబ్దంగా వున్న వాతావరణం జయంతి నిద్రమత్తు కళ్ళకి ఇంకా ఎలాగో వుంది. ఖరీదుగల కారు, మెత్తని సీట్లు, బయటినుంచి రివ్వున వీస్తున్న చల్లటి గాలి. మీ ఇంట్లో ఎవరుంటారు? అతనే సంభాషణ ప్రారంభించాడు. బామ్మ, నేను. క్షణంసేపు ఆగి జవాబు చెప్పింది. అదేం? ఇంకెవరూ లేరూ? ఆశ్చర్యంగా అడిగాడు. ఊహూ. అమ్మా, నాన్నా చిన్నప్పుడే పోయారు బయట వెన్నెలలోకి చూస్తూ అంది. ఇద్దరి మధ్యా మౌనం ఆవరించింది. ఉన్నట్టుండి తన నిట్టూర్పు విడవటం వినిపించింది. జయంతి తల తిప్పి చూసింది. రోడ్డుమీద దృష్టిని నిలిపి డ్రైవ్ చేస్తున్న అతను జయంతి వైపు చూడలేదు. కొంచెం ఆగి. మీరు నాకంటే అదృష్టవంతులు అన్నాడు. ఎలా? జయంతి కూడా రోడ్డుకి అటూ ఇటూ నిలబడ్డ చెట్ల నీడలతో వెన్నెల దోబూచులాడటం చూస్తుంది. మీకు కనీసం బామ్మైనా ఉన్నారు. నాకెవరూ లేరు. జయంతి ఊరుకుంది. ఇతనెవరో తనకింతవరకూ తెలియనేలేదు. అడగటానికి ధైర్యం చాలలేదు. అతని మాటలు స్నేహపూర్వకంగా ఎన్నో రోజుల నుంచి పరిచయం ఉండి మాట్లాడుతున్నట్లుగా ఉన్నాయి. అసలు మీరీ ఉద్యోగానికి ఎందుకొచ్చారు? అన్నాడతను. జయంతి ఉలిక్కిపడింది. బావుంది. అందరూ ఎందుకు ఉద్యోగాలు చేస్తారు? ఎదురు ప్రశ్న వేసి తప్పించుకుంది. అందరూ ఎందుకు చేస్తారనేది అర్థంలేని ప్రశ్న. కొంతమంది సరదాకి చేస్తారు. కొంతమంది చేస్తున్నామనే గొప్ప కోసం చేస్తారు. ఇంకా కొంతమంది తిండి కోసం చేస్తారు. కొంతమంది తోచక కాలక్షేపానికి చేస్తారు. అతని మాటలకి పదునుంది. వాటిల్లో ఏ ఒక్క కారణమైనా కావచ్చు. బహుశా ఏదో ఒకటి తప్ప అవుతుంది కూడా అంది. ఏ కారణాన వచ్చినా మీరీ ఉద్యోగంలో ఎక్కువ రోజులు ఉండలేరు. అది మటుకు ఖచ్చితంగా చెప్పగలను. కావాలంటే పందెం వేస్తాను. బాగుంది జోస్యం. జయంతి అహం దెబ్బతింది. ఎంత అనవసర ప్రసంగం అనిపించింది కూడా. సంభాషణ పొడిగించటం ఇష్టం లేనట్లు తల తిప్పి బయటకు చూడసాగింది. నేను ఉద్యోగం చేయలేనని మీరెలా చెబుతున్నారు? బయటకు చూస్తున్న జయంతి అడక్కుండా ఉండలేకపోయింది. కొంతమందిని చూస్తేనే కొన్ని విషయాలు అర్థమైపోతాయి. జయంతి ఏదో సమాధానం చెబుదాం అనుకునే లోపలనే ఇల్లు వచ్చేసింది. అరే ఆపండి ఇక్కడే. సడన్ తో కారు ఆగిపోయింది. Thanks వస్తాను. ఇంకో మాట చెప్పకుండా, చెప్పేందుకు అవకాశం ఇవ్వకుండా డోరు తెరుచుకుని దిగింది. ఎక్కడా ఇల్లు? ఫర్వాలేదా? అదుగో ఆ కనిపించేదే. వస్తాను. ఆల్ రైట్ గుడ్ నైట్ అంటూ అతను జయంతి వేసిన తలుపు సరిగ్గా పడలేదని గ్రహించి ముందుకు వంగి చేయి చాచాడు. ఇంతకీ నేనడగలేదు, మీరు చెప్పనూ లేదు. మీ పేరు? బొమ్మలా నిలబడిపోయిన జయంతి అతనివైపే చూస్తూ అడిగింది. నా పేరా? తలుపు వేయబోతున్న అతను ఆగి, అవును నిజమే, సుమిత్రాదేవి నన్ను పరిచయం చేయనేలేదు కదూ. మీకు తెలుసుకోవాలని కుతూహలంగా ఉంటే నా పేరు రాజశేఖరం అన్నాడు డోరులాగి గట్టిగా వేస్తూ. రాజశేఖరమా? జయంతి చెయ్యి అనుకోకుండా గుండెల మీదుగా వెళ్ళింది. కళ్ళు వెడల్పైనాయి. అవును, అలా చూస్తారేం? మీకు నచ్చలేదా? తెలిసిన వాళ్ళు శేఖరమని, దగ్గర వాళ్ళు రాజా అని పిలుస్తారు. వస్తాను, గుడ్ నైట్. కారు వెళ్ళిపోయింది.
My God Rajasekharam! ఊపిరి పీల్చుకోవటం మర్చిపోయింది జయంతి. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.